చేపలను ఉప్పేసి కడుగుడు కామనే, బోటిని ఉడకబెట్టుడు కడుగుడు కామనే అనుకున్నాడు కావచ్చు గీ అన్న. ఏగ ఉడకబెట్టుడు బిడకబెట్టుడు మనతోటి ఏడికించి అయితే అనుకున్నాడో ఏమో, డైరెక్ట్ పోయిండు మన మురికి కాలువల పట్టిండు. ఇక కడుగుతున్నాడు చూడు ఎంత చక్కగా కడుగుతుండు. అవు అన్నకి మురికి కాలువలో ఎట్లా కడగ బుద్ధి అయింది నీకు? ఎవడన్నా బోటి ప్రియుడు ఉంటే ఆయన ఈ బోటి నువ్వు కడిగే బోటిని చూసి ఆడు జిందగీలో తినకుండా అవుతాడు అన్న. గిట్లనా కడిగే పద్ధతి? ఇది ఎడ చోటు చేసుకుందంటే నల్గొండ జిల్లా హుజూర్ నగర్ సీఎం బందోబస్తుకి వెళ్ళిన పోలీసులు అక్కడ ఈ అన్న ఏదో అడుగుతుందని చెప్పేసి అటంకల్లా చూసిండ్రు. చూడంగానే ఈ అన్న బోటిని కడుగుడు చూసి అంత పోలీసులే అవాక్కైన సంఘటన ఇది. మటను గిన్నెల క్లీన్ చేస్తున్నాయిరా వారి అని చెప్పేసి ఆ అన్న పేరు సైదులు. సైదులన్నా ఏందన్నా ఇది అన్నా?
ఏం పేరు? సైదులా? సైదులు అంటే సైదులా? అన్నీ అన్నీ అవే పేర్లు పోరి.
ఓ కిలో ఈత మీ మా జమదార్ సార్, సురేష్ సార్.
నేను తినను, బంద్ చేసిన. నేను ఇంకా ఇవి నేను ఇంకా బోటి అనే జోలికి రాను.
అంటే ఇష్టంగా అన్న బాగా.
కళ్ళకు మంచిగా ఉంటుంది అన్న బోటి.
కర్ర కర్ర అనిపిస్తుంది.
నీట్గా కడుతూ.